Hi friends, welcome to our channel. ఈరోజు ప్రెగ్నెన్సీలో జీటీటీ గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్ లేదా గ్లూకోజ్ ఛాలెంజ్ టెస్ట్ ఎందుకు చేస్తారు, ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఒకసారి మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో గ్లూకోజ్ ఛాలెంజ్ టెస్ట్ కోసం, గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్ కోసం నేను ల్యాబ్కి వచ్చాను. ఇక్కడ విజయ డయాగ్నోస్టిక్ సెంటర్కి వచ్చాను. ఇక్కడ మనకి వాటర్ ఫస్ట్ ఈ ప్యాకెట్ ఇచ్చారు. Twenty two point five grams glucose ఉంటుంది దీంట్లో. ఇక్కడ water three hundred M L water అనమాట. ఈ టూ గ్లాసెస్లో టూ గ్లాసెస్ ఇచ్చారు. త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో eighty two gram eighty two point five grams glucose add చేసి ఇస్తారు. ఈ వాటర్ తాగాక, గ్లూకోజ్ వాటర్ తాగాక మనకి కరెక్ట్ వన్ అవర్కి షుగర్ టెస్ట్ అనేది చేస్తారు. ఇక్కడ నేను ఎయిట్ ఫిఫ్టీన్కి వాటర్ తీసుకున్నాను. ఈ ఎయిట్ ఫిఫ్టీన్కి వాటర్ తీసుకున్న తర్వాత కరెక్ట్ వన్ నైన్ ఫిఫ్టీన్కి నాకు ఫస్ట్ షుగర్ టెస్ట్ చేశారు. ఈ ఫస్ట్ టైం షుగర్ టెస్ట్ అయిపోయింది. మళ్ళీ నైన్ ఫిఫ్టీన్ తర్వాత టెన్ ఫిఫ్టీన్కి మళ్ళీ సెకండ్ అవర్కి షుగర్ టెస్ట్ చేశారనమాట. రిపోర్ట్స్ ఇలా వచ్చాయి చూడండి. ఫస్ట్ ప్లాస్మా, అసలు మనం ఎంటీ స్టమక్లో వెళ్ళినప్పుడు మనకి మార్నింగే first fasting plasma glucose test చేస్తారు. అదేమో ఎయిటీ టూ వచ్చింది. లెస్ దాన్ నైంటీ టూ ఉండాలి ప్రెగ్నెన్సీలో మనకి. తర్వాత గ్లూకోజ్ వాటర్ యాడ్ చేసిన తర్వాత వన్ అవర్కి చేశారు చూడండి. First hour plasma glucose one forty three వచ్చింది. ఇక్కడ లెస్ దాన్ వన్ ఎయిటీ ఉండాలి. Second hour plasma glucose one nought three, ఇక్కడ less than one fifty three అలా ఉండాలి. సో ఇక్కడ మనకి రిపోర్ట్స్ వచ్చినాయి కదా. ఫస్ట్ ఫాస్టింగ్ తీసుకుంటారు, తర్వాత glucose water three hundred M L వాటర్లో powder eighty two point five grams కలిపి మనకి ఇచ్చినాక టూ టైమ్స్ షుగర్ టెస్ట్ అనేది చేసి ఆ రిపోర్ట్స్ ఇక్కడ ఇచ్చారనమాట. ఒకవేళ గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు మనకి జీడిఎం అని అంటారు, ప్రెగ్నెన్సీలో జెస్టేషనల్ డయాబెటీస్ మెలిటస్ అంటారు. అది కంట్రోల్ చేసుకోవడానికి షుగర్స్, అలాగే sweets, cool drinks, ice creams avoid చేయాలి. మిల్క్ కూడా అవాయిడ్ చేయాలి. మిల్క్ కాకుండా మిల్క్ ప్రొడక్ట్స్ తీసుకోవాలి. పన్నీర్ కానీ అలాగే కర్డ్ కానీ అలాంటివి తీసుకోవాలి. ఎందుకంటే మిల్క్లో మనకి లాక్టోజ్ ఉంటుంది, మన బాడీలోకి వెళ్ళిన తర్వాత అది గ్లూకోజ్గా మారుతుంది. అందుకని మనం మిల్క్ తీసుకోకుండా అవాయిడ్ చేసి కర్డ్ తీసుకోవాలి. కర్డ్ తీసుకోవడం వల్ల డయాబెటీస్ అనేది చాలా కంట్రోల్లో ఉంటుంది, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ కర్డ్ తీసుకోవాలి రెగ్యులర్గా. సో మనం ఈ పాల ప్లేస్లో పన్నీర్ తీసుకోవచ్చు, అలాగే పాల ప్రొడక్ట్స్ ఏవైనా ఉంటాయి కదా అలా తీసుకోవచ్చు. మనకి ప్రోటీన్ బాగా అందుతుంది దీనివల్ల.
సో కర్డ్ తీసుకోవడం వల్ల కూడా మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఈ ప్రెగ్నెన్సీ ఒకవేళ షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు. సో మనకి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న కర్డ్ అయితే ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో వీలైనంత వరకు ఇంట్లోనే కర్డ్ని ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయాలి. తర్వాత మనం ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి, nuts, vitamins, mineral minerals, antioxidants ఉన్న ఫుడ్ తీసుకోవాలి ఎక్కువగా. నట్స్, అలాగే గింజలు అంటారు కదా అవి, డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవాలి, రెగ్యులర్గా తీసుకోవాలి డైలీ. వీటి వల్ల మనకి ఎక్కువగా మినరల్స్, విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఈ బాదంని మనం నైట్ నానబెట్టుకొని మార్నింగ్ తీసుకోవచ్చు, లేదా మార్నింగ్ నానబెట్టుకొని నైట్ కూడా తీసుకోవచ్చు. బాదంతో పాటు పిస్తా, వాల్నట్స్, అలాగే అంజీర్ ఇలాంటివి చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట మనకి తీసుకోవటం వల్ల. ప్రెగ్నెన్సీలో షుగర్ లెవెల్స్ కూడా చాలా లో ఉంటాయి. వీటి వల్ల మనకి మంచి విటమిన్, మినరల్స్ అందుతాయి ఈజీగా. వీటితో పాటు మనం సీడ్స్ తీసుకోవచ్చు. ఏంటి అవిసెలు, అలాగే నువ్వులు అలాంటివి కూడా రెగ్యులర్గా తీసుకోవచ్చు. సో వీటిలో గుడ్ ఫ్యాట్ కూడా ఉంటుంది, అలాగే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉంటాయి. బేబీకి కూడా చాలా మంచిది ఫీటస్కి. అలాగే నువ్వులు, అవిసెలు లాంటివి కూడా రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. వీటిలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకి మంచి పోషకాలు అందుతాయి. నిజానికి దీంట్లో మనకి ఎక్కువగా పోషకాలు ఉంటాయి ఇట్లాంటి వాటిలో. పొద్దుతిరుగుడు గింజలు, అదే కుసుమలు అంటాం కదా అవి, పుచ్చకాయ గింజలు అట్లాంటివి ఎక్కువగా యూస్ చేసుకోవాలి. తర్వాత మనం వెజిటేబుల్స్, ఆకుకూరలు, కూరగాయలు కూడా ఎక్కువగా తీసుకోవాలి. వీటిని ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ తీసుకునేటప్పుడు కొద్ది ఒక ప ఫిఫ్టీన్ మినిట్స్ గోరువెచ్చని నీళ్ళలో సాల్ట్ వేసి నానబెట్టుకోవాలి. ఇలా ఏవి తీసుకున్నా కానీ మనకి బయట ఎలా ఉంటాయో తెలియదు కదా, మట్టి కానీ అలాగే కెమికల్స్ కానీ ఉంటే పోతాయి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వాటర్లో పెట్టి మనము ఈ కూరగాయల్ని వాడుకోవాలి. సో ఇక్కడ మనం గోంగూర యూస్ చేస్తున్నాం కదా. సో ప్రెగ్నెన్సీ టైంలో మనకు ఎక్కువగా బెనిఫిట్స్ ఉన్న వెజిటేబుల్సే తీసుకోవాలి. జీడిఎం పేషెంట్లు అయినా కూడా షుగర్ లెవెల్స్ నార్మల్గా పెరగకుండా ఇలా హెల్దీ వెజిటేబుల్స్ తీసుకోవాలి, హెల్దీగా తీసుకోవాలి, బాగా వాష్ చేసుకొని. వీటినే కాదు, ఏ ఆకుకూర అయినా సరే కూరగాయలైనా సరే బాగా వాష్ చేసుకొని ఒక పదిహేను నిమిషాలు ఆ వాటర్లోనే ఉంచి సాల్ట్ వాటర్లో వాడుకోవాలి మనం కూరగాయలుగా.
అలాగే మనం డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్ కూడా తీసుకోవాలి రెగ్యులర్గా. కొరియండర్, పొటాటో, అలాగే అన్ని డిఫరెంట్ ఫుడ్ తీసుకోవాలి. అలాగే పీచు పదార్థం ఎక్కువగా ఉన్న వెజిటేబుల్స్ తీసుకోవాలి. లైక్ ఇక్కడ మనకి బెండకాయలో ఎక్కువగా పీచు పదార్థం ఉంటుంది, అలాగే క్యాబేజ్లో కూడా ఉంటుంది. ఇట్లాంటి వెజిటేబుల్స్ ఎక్కువగా మనం తీసుకునే ఫుడ్లో యాడ్ చేసుకుంటే మనకి ఈజీగా డైజెషన్ అవుతుంది ఫుడ్, తీసుకున్న ఫుడ్ కూడా. అలాగే కాకరకాయలు కూడా మనం రెగ్యులర్గా వాడుతూ ఉండాలి. ఒకవేళ షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్న పేషెంట్, జీడిఎం పేషెంట్ అయితే గనక అలా తీసుకుంటూ ఉండాలి రెగ్యులర్గా. ఇట్లాంటి ఫుడ్ తీసుకోవటం వల్ల మనకి మంచి పోషకాలు మన బాడీకి అందుతాయి. సో ఈ విధంగా చేయటం వల్ల మనము మెడిసిన్స్ యూస్ చేసుకోకుండా ఫుడ్ ద్వారానే మనం షుగర్ లెవెల్స్ని తగ్గించుకోవచ్చు. మనకి ఇష్టం ఉన్నట్టుగా ఫుడ్, స్వీట్స్ అట్లాంటివి రెగ్యులర్గా వైట్ రైస్ అలా తీసుకోవటం వల్ల మనం మళ్ళీ మెడిసిన్స్ యూస్ చేసి ఇన్సులిన్ యూస్ చేయటం వల్ల మళ్ళీ తర్వాత కూడా మనకి ప్రెగ్నెన్సీలో ప్రెగ్నెన్సీ తర్వాత కూడా షుగర్ అనేది కంట్రోల్ అవ్వదు. సో మనం ఇలా కంట్రోల్గా ఉంటే మనం హెల్తీగా ఉండొచ్చు. అసలు ప్రెగ్నెన్సీలో వచ్చిన షుగర్ లెవెల్స్ మళ్ళీ ప్రెగ్నెన్సీ తర్వాత పూర్తిగా తగ్గిపోతుంది.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకి ప్రెగ్నెన్సీలో ఒకవేళ జీడిఎం అంటే గ్లూకోజ్ ఎక్కువగా రావడం వల్ల మనకి ప్రెగ్నెన్సీలో జీడిఎం జెస్టేషనల్ డయాబెటీస్ మెలిటస్ అంటారు. ఇది ఎలా కంట్రోల్ చేసుకోవాలో చూసాం కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. Thank you for watching.